Mangalagiri అభివృద్ధి ఎలా ఉంది ఇప్పుడు?
చూస్తున్నారుగా మీరు,
బాగుందా లేదు? మాకు తెలియదుగా.
చూస్తుంటే తెలియట్లేదండి మీకు.
బాగుందా? నీకేం కావాలనిపిస్తుంది ఇంకా మంగళగిరిలో?
ఈ నాకేం తెలియదులేండి అసలు, రాజకీయం వద్దు నాకు.
కాదు కాదు, మంగళగిరిలో నీకు కావాలని చెప్పు బాబాయ్.
రాజకీయం ఏం కావాలి?
ఇప్పుడు మంగళగిరిలో నీకేముంటే బాగుండని చెప్పు, నువ్వు ఎవరిని విమర్శించొద్దు.
అందరికి పనులు కావాలి, బాగా ఏదో వర్క్లు అయి ఉంటే అందరూ బాగుంటారు. అదేం లేకపోతే ఏం చేస్తాం?
ఇప్పుడు ప్రస్తుతం వర్క్ దొరకలేదా?
కూలి పని చేసినోడికి లేదు కదండి, అది పనులు లేకే.
అది పథకాలు ఇస్తున్నాడు కదా జగను.
పథకం ఇస్తే ఎన్నాళ్ళు వస్తాయా? నీ పథకం పథకమే. రోజు పని చేసుకుంటే 500-600 వస్తాయి కానీ పని లేకుండా ఏం లేకుండా ఏమొస్తాయి?
అందరికి పథకాలు ఇస్తున్నాం కాబట్టి అందరు బాగున్నారు అంటున్నాడు ఆయన.
పథకాలు రైటేనండి. పథకం ఇచ్చినా నువ్వు ఇచ్చే పథకం ఏం చేసుకోను? రోజు పనికి వెళ్తే రోజు 500 వస్తే నెలకి 15,000, 4 రోజులు పోయినా 12,000 13,000. ఎప్పుడో నువ్వు సంవత్సరానికి ఇచ్చే వీటి ఉపయోగం ఏముందండి?
అది
కష్టపడేవాడికి పని కావాలండి. అది ఈ పని కల్పించాలి.
పని కావాలంటే ఏం చేయమంటావు ఇప్పుడు గవర్నమెంట్?
పని అంటే ఇప్పుడు బిల్డింగ్లు కడుతుంటే అక్కడ పోయి నా పోటీ కూలి పనికైనా వెళ్తాడు. అది లేనప్పుడు ఏముంది? అది
ఇప్పుడు నెక్స్ట్ మంగళగిరిలో లోకేష్ బాబు వస్తే ఏమన్నా ఎలా అనిపిస్తుంది?
ఎవరు వస్తారనేది నేను చెప్పలేనండి. అది నాకు ఎలా తెలుసుద్ది? జనాలు ఓట్లను బట్టి కదా. వీళ్ళు వస్తారని రాజకీయ నాయకుడిని కాదుగా. పలానోళ్ళు వస్తారు, ఆ పార్టీ వాడు అయితే ఆ పార్టీ వస్తుందని చెబుతాడు, ఈ పార్టీ అయితే ఇది. నేను జనరల్ మనిషిని నా అది
నీకు కూడా పని కావాలి, నీకు పని ఎవడు కల్పిస్తే వాడు వస్తే బెటర్.
అంతేగా మరి. అందరికీ అదే కావాల్సింది. పని కల్పించే వాళ్ళు ఉంటేనే కావాల్సింది. అది నాకు తెలిసింది అది.
Please like and subscribe Eagle Andhra.